అలా ఇంప్రాపర్ షేప్ లో ఎంప్టీగా ఉన్న భూమిని జీవంతో నింపి ఆ భూమి పైన సూర్యోదయం సూర్యాస్తమయం ద్వారా పగలు రాత్రి కలగడానికి సూర్యుడి సెంటర్లో ఉండేలా, భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సెంటర్లో ఉన్న ఆ సూర్యుడి చుట్టూ తిరిగేలా, అలా తిరగడం ద్వారా భూమిపైన సూర్యోదయం సూర్యాస్తమయం పగలు రాత్రి కలిగేలా, పగలుకు సూర్యకాంతి ఉన్నట్టే రాత్రికి కూడా కాంతి ఉండేలా చంద్రుణ్ణి, సూర్యుణ్ణి, భూమిని సరిగ్గా అమర్చాడు. అంతేకాకుండా భూమిపైన ఋతువులు ఉండేలా భూమి సూర్యుడి చుట్టూ తిరిగే పాత్ని ఎలిప్టికల్ ఆర్బిట్ గా ఉండేలా కుదిర్చాడు. దాని ద్వారా ఎలిప్టికల్ ఆర్బిట్ లో భూమి ఉండే వేరు వేరు పొజిషన్ లో వేరు వేరు ఋతువులు ఉండేలా దేవుడు చేశాడు. ఆ భూమిని కూడా సూర్యుడికి దగ్గరగా ఉండే ఆర్బిట్ పొజిషన్ లో మరీ దగ్గరికి వెళ్ళిపోకుండా, సూర్యుడికి దూరంగా ఉండే ఆర్బిట్ పొజిషన్ లో మరీ దూరంగా వెళ్ళిపోకుండా, అలా తన చుట్టూ తాను తిరుగుతూ సెంటర్లో ఉన్న సూర్యుడి చుట్టూ ఎలిప్టికల్ షేప్ లో తిరుగుతూ మనుషులకు సరిపోయే టెంపరేచర్ మెయింటైన్ అయ్యే విధంగా సూర్యుడికి ప్రాపర్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ భూమి తిరిగేలా దేవుడు అమర్చాడు. ఒకవేళ సూర్యుడి చుట్టూ భూమి ఎలిప్టికల్ షేప్ లో తిరిగే క్రమంలో భూమి కొంచెం దగ్గరికి జరిగినా భూమిపైన జీవంతో పాటు సముద్రాలు కూడా ఎండిపోతాయి. ఒకవేళ సూర్యుడికి భూమి కొంచెం దూరంగా జరిగినా భూమిపైన జీవంతో పాటు సముద్రాలు కూడా గడ్డగట్టుకుపోతాయి. ఇది మాత్రమే కాకుండా భూమి చుట్టూ తిరిగే చంద్రుణ్ణి భూమికి మరీ దగ్గరగా కాకుండా మరీ దూరంగా కాకుండా ప్రాపర్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ భూమి చుట్టూ తిరిగేలా దేవుడు అమర్చాడు. చంద్రుడి గ్రావిటేషన్ అనేది మన భూమి పైన ఉండే సముద్రాల పైన ఎంత ప్రభావితం చూపిస్తుందో మనకు తెలిసిన విషయమే. వేరే గ్రహాలకు ఉన్నట్టు మల్టిపుల్ చంద్రులు ఉండేలా కాకుండా భూమికి అవసరమైన ఒక్క చంద్రుడు మాత్రమే ఉండేలా దేవుడు చేశాడు. ఇలా ఇంత జాగ్రత్తగా సూర్యుడి చుట్టూ తిరుగుతున్న భూమికి చంద్రుడికి సోలార్ సిస్టమ్ బయట నుండి దూసుకొచ్చే భారీ ఆస్ట్రాయిడ్ల నుండి భారీ హాని కలగకుండా, భూమి వైపు దూసుకొస్తున్న ఆస్ట్రాయిడ్లు భూమి దగ్గరకు కూడా చేరకుండా వేరే వైపు మళ్ళీపోయేలా రక్షణ కల్పించడానికి మిగతా ప్లానెట్స్ ని కూడా వాటి వాటి ఆర్బిట్స్ లో ఉంచాడు. భూమికి ఆస్ట్రాయిడ్ల నుండి హాని కలగకుండా రక్షణ కల్పించడంలో మన సోలార్ సిస్టంలోని మిగిలిన ప్లానెట్లు ఎంత గొప్ప పాత్ర పోషిస్తున్నాయో మరో వీడియోలో మీకు డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.